ఏరా మాథ్యూ, ఇప్పుడే వచ్చావా? రాత్రి ఎక్కడున్నావు? ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. మందేస్తావా? చేస్. సరే కానీ ఒక డీల్ ఉంది, చేస్తావా? మేయర్ రోజీ మేరీని చంపాలి. పక్కా స్కెచ్ వేసి ప్రూఫ్ లేకుండా చంపాలి. Okay done. ఇక నుండి నువ్వు నీ వెంట విక్టర్నే తీసుకుని వెళ్ళు. ఫాజిల్ ఇక రాడు, వాడిని వదిలేరా, వానితో ఇక మనకు పని లేదు. వాడు గన్ను పట్టడంలో ఎక్స్పర్ట్ అని నాకు తెలుసు, కానీ వాడు ఒక నమ్మక ద్రోహి. నన్ను మోసం చేస్తే నేను భరిస్తా, కానీ నన్నే చంపేయాలనుకుంటే అస్సలు వెయిట్ చేయను. అర్థమైందా? అస్సలు వెయిట్ చేయను. ఇదంతా ఎందుకులే కానీ వెళ్ళి ముందు పని పూర్తి చేసుకోనరా, లేకపోతే ఆంటోనీ చాలా సీరియస్ అవుతాడు. ఆంటోనీ నన్ను చాలా నమ్ముతున్నాడు రా. నమ్మకం అంటే ఆ ఆంటోనికి ఈ టోనీలా ఉండడం. అన్న ఆంటోనికి తమ్ముడు టోనీరా. <laughs> Wow, what a rhyming. <laughs> వెళ్ళు, వెళ్ళి ఆ పని పూర్తి చేసుకొనిరా. ఏంటి ఆలోచిస్తున్నావు? వెళ్ళవా? అరే మాథ్యూ, నీకు ఇక్కడ ఒక నిజం చెప్తాను, జాగ్రత్తగా విను. రీసెంట్గా మన మీద అటాక్ జరిగి పది మంది చనిపోయారు, గుర్తుందా? అది ఎవరు చేశారో తెలుసా? ఫాజిల్. ఫాజిల్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, మన వాళ్ళు బ్లూ ఫాక్స్ దగ్గర ఉన్నారని. పోలీసుల ఇన్ఫార్మర్గా మన మధ్య ఉంటూ మనల్ని వెన్నుపోటు పొడిచాడు రా. అందుకే వాణ్ణి పరలోక యాత్రకు పంపించా. ఆమెన్. వెళ్ళు, ఇంకా ఇక్కడే ఉన్నావే, వెళ్ళి ముందు ఆ పని పూర్తి చేసుకోండిరా. అర్థమైందా? వాణ్ణి ఒక్క బుల్లెట్తో చంపి తప్పు చేశాను రా. వాడు చేసిన మోసానికి ముక్కలు ముక్కలుగా నరకాలి, కానీ టైం లేదు. ఏం చేద్దాం? హర్రీ బరీ కమింగ్, బుల్లెట్ దింపింగ్, గోయింగ్. నో మజా, నో మజా. అర్థమైందా? వెళ్ళు, లేదంటే ఫాజిల్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.